హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బ్లౌజులు కాకుండా ఫాల్స్ వేద్దామని అన్నీ ఒకే దగ్గర జమ చేసుకున్నాను. ఊరికూరికే అన్నీ ఒకరోజు ఒకటి రెండు వచ్చినాయంటే ఫాల్స్ వేసి మళ్ళీ తర్వాత ఆ మిషన్కి మళ్ళీ ఆ మిషన్కి బ్లౌజ్ కుట్టుకొని అట్లా ఇబ్బంది అవుతుందని ఒక నలుగురు ఇద్దరియో నేను ఇట్లా జమ చేసుకొని ఫాల్స్ వేస్తాను. ఆ ఫాల్స్ అనేటివి గో నా దగ్గర ఈరోజు అయితే మస్తు ఉన్నాయి. అవంతా నాకు ఈరోజు వన్ డే గడిచిపోయేటట్టే ఉంది. అవేంటి చూపిస్తాను రండి. ఇదిగోనండి, ఇవన్నీ ఇట్లా గుంజుకోవాలి. ఇట్లా మొత్తం అంతా గుంజుకొని మీకు కావాల్సి ఉంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు. నేను ఐరన్ ఏమీ చేసుకోలేదు, మా నార్మల్ అయితే ఇట్లా చేసుకుంటాను. ఏదైనా బ్లౌజు లైనింగ్ ఐరన్ చేయాలనుకో కంపల్సరీగా చేస్తాను, ఇంకా అది తప్పదు. అప్పుడు ఫాల్స్ ఉన్నాయంటే ఫాల్స్ వేసుకుంటాను. ఇంకో ఐరన్ చేసింది అయితే ఇట్లా ఉంటుందండి, నీట్గా ఉంటుంది చూడు. వేసినా కానీ మనము శారీకి వేసినా కానీ చాలా బాగుంటుంది. ఇదంతా ఇట్లా గుంజేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటాను. ఇదిగోండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య కొంచెం మా ఇంట్లో వాళ్ళ హెల్త్ బాగాలేక బయటకు వెళ్ళి ఉంటుంది. చాలా అంటే చాలా రోజులైంది. ఇక ఇప్పుడే స్టార్ట్ చేసినాను. ఇదిగోనండి, ఇవన్నీ ఫాల్స్ అన్నీ నేను ఇట్లా క్లాత్ తోటి బాగా గుంజుకొని ఇట్లా చేసినాను, రౌండ్లు చుట్టుకున్నాను. ఇది ఐరన్ చేసిందని చెప్పినాను. ఇగో ఇవ్వండి, ఇప్పుడు ఐరన్ చేసుకుందాం అనుకున్నాను కానీ నాకు అంత టైం లేదండి. టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఐరన్ చేసుకుంటాను. ఐరన్ చేసుకోవాలి, చేసుకుంటేనే నీట్గా వస్తుంది. మనం చేసే ఏ వర్క్ అయినా పర్లేదనండి, ఇది నీట్గా రావాలి అని అంటే మనము కష్టపడాలి. కష్టపడింది అయితే ఏది రాదు. ఇప్పుడు మట్టుకైతే నేనైతే ఇట్లా చేస్తున్నాను. ఇదిగోనండి ఈ శారీస్ అండి, 1, 2, 3, 4. ఇదిగోనండి, ఇవి 5 చీరలు. ఇవి ఇట్లాంటివి సేమ్ సేమ్ శారీస్. బ్లౌజ్ కూడా ఇట్లానే వచ్చింది. నేను బ్లౌజు కుట్టేటప్పుడు చూపిస్తాను వీడియో. ఇది అండి, ఇవి బ్లౌజులు ఫాల్స్ ఏమని ఇచ్చినారు. ఈ శారీస్ అన్నీ ఇన్ని అనము. ప్లస్ దీంతో పాటు ఈ శారీస్ కూడా ఇచ్చినారండి. ఇవి రెండు, ఇవి కొంచెం స్టిఫ్గా ఉన్నా కానీ ఇవి మరీ జారిపోయేటట్టున్నది. ఇవే కుట్టడానికి కొద్దిగా కష్టమవుతుందండి. నిజంగా చెప్పాలంటే జారేటివంటే కొత్తగా వేసే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఇక మనం టైలరింగ్ చేసే వాళ్ళకి తప్పదు కదండి, చెయ్యాలి కంపల్సరిగా. అందుకని నేను ఫాల్స్ అన్నీ ఇవి ఒకటే రోజు పెట్టుకున్నాను. వన్ డే అంటున్నాను కానీ కూర్చుంటే గంటలో కూడా అయిపోతాయి. కానీ ఇక మనకి ఏముంటుందంటే ఆ మధ్యలో వీళ్ళు వచ్చి మాట్లాడడం లేకపోతే కస్టమర్స్ వచ్చి మాట్లాడడం వల్ల మనకు లేట్ అయిపోతుంది. అట్లా అని నేను వన్ డే అని చెప్పినాను. ఇక ఖచ్చితంగా కూర్చుంటే గంట 2 గంటలలో అయిపోతాయి. తొందరగా అవ్వాలనే కోరుకుంటున్నాను, ఎందుకంటే బ్లౌజులు కూడా ఇవ్వాలని చెప్పినారు వాళ్ళు. ఇదిగోనండి, ఇవే ఫాల్స్ అయిపోయింది. ఇక స్టార్ట్ చేద్దాం. ఇక ఇదంతా మంచి నీట్గా కట్ చేసుకుందాం. సిజర్. ఇదిగోండి, ఇప్పుడు స్టార్ట్ చేసినాను పీకో ఫాల్స్ వేయడము. దీని అంతా మంచి ఇట్లా నీట్గా కట్ చేసుకున్నాను. నీట్గా ఉండేటట్టు. ఇది ఎందుకంటే ఈ క్లాత్ కొంచెం బాగాలేదు, అంతా ఇట్లా పోగులు పోగులు లెక్కలు వస్తుంది. దీన్ని అంతా నీట్గా చేసుకుంటేనే మంచిగా వస్తుంది, లేకపోతే పోగులు పోగులు అని మన మిషన్లో తడతాయి. మళ్ళీ ఇంకోటి మనకు నీట్గా అనేది రాదు. సరిపోతుంది. దీన్ని ఇట్లనే ఆపేసినామంటే ఇంకా పోగులు బయటకు వెళ్తున్నాయి. వేయండి. అంటే దీనికి దారము వేరే పెట్టిన అనుకోవచ్చు, కానీ నాకు ఫాల్ వేసేది అదే థ్రెడ్ ఉంది కాబట్టి ఇది లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకనే నేను ఈ దారం పెట్టిన. కుట్టు అనేది ఇట్లా నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఫాల్ దీనికి ఒక జానడు వదిలేసుకొని ఇక్కడ నుంచి ఫాల్స్ వేసుకుందాం. ఇదిగోండి ఫాల్. ఇది గట్టి కుట్టు కాబట్టి స్టార్టింగ్లోనే ఇట్లా పెట్టేసుకుంటే గట్టిగా కొంచెం సరిపోతుంది.
ఇదిగోనండి ఇట్లా వస్తుంది. అంటే దీన్ని మ్యాచింగే థ్రెడ్ అని అంటే నాకు దారం దొరకలేదండి. ఇగో వీళ్ళకి కూడా ఫాల్ కొంచెం వాళ్ళే తెచ్చినారు, ఫాల్ కొంచెం డిఫరెంట్గా దొరికింది, పర్లేదు వేసేయండి అని చెప్పినారు. ఇంకా వాళ్ళే ఒప్పుకున్నాక మనం ఏం చేస్తాం, అందుకనే నేను ఈ థ్రెడ్ పెట్టినాను. నా దగ్గర అయితే అవైలబుల్ లేదు, నాకు ఉన్నదంటే అవైలబుల్ ఇదే, కొంచెం సూటబుల్ అవుతుందని ఇదే పెట్టినాను. ఇట్లా స్టేట్ చాలామందికి అయితే ఇట్లా బుంగ బుంగ వస్తున్నది అని అంటున్నారు. ఆ బుగ్గ బుగ్గ కూడా రాకుండా ఎట్లా అని అంటే నేను చూపిస్తాను ఇప్పుడు. ఇంకో నేను సిల్క్ శారీస్ ఉన్నాయని చెప్పినాను చూడండి, ఆ సిల్క్ శారీస్కి చూపిస్తాను అది ఎట్లా బుంగ రాకుండా అంటే. ఇది లాస్ట్కి వచ్చింది కదండి, అంతే వేసినాను. లాస్ట్కి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఈడ కూడా కొంచెం గట్టి కుట్టేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్ ఎండింగ్ కదా, ఊడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అందుకని గట్టి కుట్టేసుకున్నాను నేనైతే. నేను ఇంతకుముందుకు వీడియోలో చెప్పినాను కదా, అయితే ఇట్లా పైన మొత్తము బుగ్గ లెక్కలు వస్తుంది అని. అంటే ఇది కాటన్ శారీస్ కాబట్టి, స్టిఫ్గా ఉన్న శారీస్ కాబట్టి అంత ఎక్కువ అనిపించేది. వేరే శారీస్కి అయితే ఇదిగోండి ఇట్లా మనం మంచిగా నీట్గా అనుకొని, నిజం చెప్పాలంటే నాకు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో అసలు ఫాల్స్ వేయనీకి రాదు. నిజం చెప్పాలంటే ఈ మిషన్ కూడా ఎట్లా వాడాలో కూడా నాకు తెలియదు అసలు. నా ఓన్గానే ఇందులో దారం పెట్టుకోవడము చేయడము నాకు ఓన్గానే నేర్చుకున్నాను నేను. ఇట్లా వేస్తాం కదండి, ఇదిగో ఇది చూడండి, ఇగో నేను చెప్పాల్సింది ఇదే. అయితే మీకు ఇట్లా ఇక్కడ బుంగ వస్తుంది బాగా, ఈ క్లాత్ అనేది గుజ్జు గుజ్జు వస్తుంది అని అంటే అప్పుడు ఏం చేయాలంటే మనము ఇదిగో ఇట్లా ఇట్లా అనేది ఒక పిల్లిట్ యాడ్ చేసుకోవాలి. ఈ పిల్లిట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల ఇది ఒకవేళ సాగినా కానీ దగ్గరకు అయిపోతుంది, అప్పుడు ఇది సమానమైపోతుంది. ఒక్కొక్కసారి మనకు ఈ ఎడ్జులకు లేస్ కానీ బార్డర్ కానీ అట్లా వస్తుంది అనుకో, అప్పుడు వాటికి కూడా కంపల్సరీగా కుచ్చు పెట్టాలి. కుచ్చు పెట్టకపోతే నీట్గా రాదు. కానీ ఇప్పుడు ఇది కాటన్ శారీస్ కాబట్టి ఇట్లా నీట్గా వస్తుంది. మీరు ఇది ఒకటే గుర్తుంచుకోవాలి. అట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇక్కడ ఒకటి కుచ్చు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి కుచ్చు పెట్టుకుంటా వచ్చినామనుకో మనకు అనేది ఇట్లా శారీ అనేది గుజ్జు గుజ్జు అనేది ఏం రాదు, నీట్గా వస్తుంది. అది వర్క్దైనా సరే ఏదైనా సరే అట్లా అండి. ఇదిగో ఇట్లా ఇట్లా సమానంగా నీట్గా వస్తుంది.
నాకు మిషన్ కూడా ఎట్లా యూజ్ చేయాలనేది ఎవరూ చూపించలేదు. నేనే ఇట్లా పెడితే ఇట్లా థ్రెడ్ అనేది వస్తుంది అనేది నేనే చూసుకున్నాను. అంటే మిషన్ వర్క్ అనేది ఇది కొద్దిగా చూస్తేనే రాదు. ఒక్కొక్క డౌట్ ఎట్లుంటుందంటే చెప్తేనే వస్తుంది. కానీ ఈ పీకో మిషన్ తెచ్చుకున్నప్పుడు నాకైతే ఎవరు చూపించలేదండి, నా ఓన్గానే చేసినాను. మీరు కూడా ఏది కష్టమైనా కానీ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న పని అయితే ఎంత కష్టమైనా చేసుకోవాలనిపిస్తుంది కదండి. అట్లా ఇష్టమైన దాన్ని ఎంత కష్టపడైనా కానీ నేర్చుకుంటాం. అదే ఇష్టం లేని దాన్ని అయితే అస్సలు మనము దాన్ని వంకనే చూడం. ఇక లాస్ట్ ఎడ్జ్కి వచ్చిందండి. ఇక్కడ ఈ నీడిల్ అనేది కిందికి దిగి ఉంచాలి. పైకి లేపి ఉంచినామంటే అది దారం అంతా ఇట్లా గుంజుకొస్తుంది. ఖతం అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగోండి, ఇగో ఫ్రెండ్స్, ఇట్లా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది. ఇది కాటన్ శారీస్, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది కాటన్ శారీస్ కాబట్టి ఖచ్చితంగా ఇట్లా వస్తుంది. అదే కాటన్ శారీస్ కాకపోతే ఇదంతా గుజ్జు గుజ్జు వస్తుంది అని అంటే మనం ఏం చేయాలంటే ఫిలిట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ఫిలిట్, ఇక్కడ ఒక ఫిలిట్, అక్కడ ఇట్లా ఇట్లా మధ్య మధ్యలో పెట్టుకున్నామని అంటే కుచ్చు అనేది మనకు రాదు, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను చెప్పిన దానికి ఏదైనా రాంగ్ ఉన్నా కరెక్ట్ ఉన్నా కానీ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.